వచ్చారు అందరు వచ్చి ఉన్నారు మనకి హెచ్ సిక్స్టీన్ ఏదైతే నెల్లూరు కాన్స్టిట్యూన్స్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి నేషనల్ హైవే రోడ్డు పక్కన ఉన్నటువంటి విలేజెస్ మూడు మాటల నుంచి దుగ్గిర పెదవేగి పెదపాడు ఏలూరు రోడ్ ఒక చిన్న స్టెప్ ఇక్కడ సంబంధించి కొన్ని ఇష్యూస్ అనేది మార్నింగ్ ఫీల్డ్ ఇన్స్పెక్షన్ లో ఎమ్మెల్యే గారు కొంత ఐడెంటిఫై చేశారు సో ఆ ఇష్యూస్ అన్ని కూడా ఒకసారి డిస్కస్ చేసి ఎక్కడెక్కడ ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో ఎక్కడ మనం ఐడెంటిఫై చేసుకుని ఇమీడియట్ గా కన్సల్ట్ అయ్యే వర్క్ ఏదైతే ఉందో వర్క్ ఎగ్జిక్యూట్ చేయమని జూలై టెన్త్ లోపు మాక్సిమం వర్క్స్ అనేది కంప్లీట్ చేయమని చెప్పారు ఇది కూడా there are the other services all right akkada akkada santhanam pondra irrigation undi dannu attu edugesaru sovu akkada rain drip chestaru ante two two size nunchi water ostundi so proposal in mattan sir yen cheyali notification ye theesukonam detailed ga english ga just obvio seen istan saru ledipothe ఏదో అయిపోయిందని మీరు ఏదో ఎట్లా పడితే అట్ట ఎట్లా పడితే అట్ట తీసేసి క్లోజ్ చేసేస్తారా ఆ దుగ్గ ఎందుకు వేయలేదు అది ఎందుకన్నా ఎట్లా వదిలిపెట్టే గారు ఆ జాప్ని మీరు సరిచేయాలి కదా డేటు వన్ మందా అక్కడ మనం జాతీయ జనం కదా చె చెప్పారా ప్రాబ్లము యాక్చువల్గా కలిసి సార్ మేము క్లిన్ మీరు రోడ్ అప్రోచ్ ఎక్కడ ఇస్తారండి మీ వీళ్ళైతే అక్కడ యాత్ర షోరూమ్ నుంచి కదా కదా బ్రిడ్జ్ దాడేటప్పుడు మీరు తూర్పు వైపు నుంచి అటు వైపు నుంచి రెండు సార్లు వైకెస్తే ఈ ఈ సర్వీస్ రోడ్లో వెళ్ళిన చెప్పాలా ఎవరైనా తీసుకోవచ్చు అడిగి ఎవరికైనా దావచ్చా

అండి సార్ అలిష్న గారు చిముని ప్లాంటేషన్ కొకమ రడల మీరు పర్వమేటినారు సూర్ ప్రవేశనారు నేను చేస్తా సార్ హా నేను చేస్తా సార్ నుని జతనా కొంచెం మీరు నా పుడిచేసారు ఎక్కడ ఉంది ఎలా చూస్తారు డిజిటల్ గా కొడదామా తీసారు సరే డిజిటల్ గాదా మీరు ఆ దేవగారు సొయంగా చెప్పండి ఇక్కడ వచ్చే కార్లేస్ పడండి ఆయన దరిగేదా రోడ్డు మీద నాకన తప్పవా ఆయనకి ద అర్థం అయిపోతుంది ఎక్కడ మార్క్ చేశారు మీరు పెయింటింగ్ ఎందుకు వేయలేదు మీరు పాట రోడ్ మీరు వేసింది కొత్త రోడ్డు పెయింటింగ్ చేసుకుంటే పెద్ద కొట్టే అనేది దిగిపోతుంది దిగిపోయిన తర్వాత మీరు తర్వాత రెయిన్ సెవెన్ వస్తుందని వచ్చినప్పుడు వర్షాలు వచ్చినప్పుడు మీరు చూసుకుని మార్క్ చేసి అవన్నీ ఫుల్ఫిల్ చేయాలి కదా ఎక్కడైతే దిగిపోతుందో ఎక్కడైతే నీళ్ళు స్టేషనర్ అయిపోతున్నాయో చిన్న చిన్న కాలాలు ఉంటాయి పెద్ద అయితే సైడ్కి వెళ్ళం కాదు చిన్నగా ఉంటాయి వాడికి తెలియదు వర్షం పడుతుంది కాబట్టి వెళ్ళిపోతాడు వెళ్ళిపోతే బండి సైడ్ వెళ్ళిపోతుంది స్టీల్ కంట్రోల్ ప్రమాదం జరుగుతుంది ఎవరు పోతారు మన దేనికి పాత లక్షలా ఇచ్చి వాడి సపోర్ట్గా మీరు ఎక్కడ నడిపిస్తున్నారా ఎక్కడైతే డ్రైన్ మొత్తం మీద ఆ పొలాల్లో వాటర్ తాగిన మీకే సంబంధం డ్రైన్ రెడ్డి కాబట్టి మీ రోడ్డు నుంచి చెప్పిన వాటర్ అయినా మీకే సంబంధం ఆ డ్రైన్ వాటర్ ఎక్కడైనా ఫ్లో అవుతుందా డ్రైన్ లో అప్పుడు ఏరున కటిచరా ఏంటని ఏంచేయాలి ఏండి ఏంచేయాలి ఏంచేయుసనా దేని regler చూడండి వాటి అన్ని బెంగళూరు చెప్పాలా మనకి వాటర్ ఫ్లో రేట్ సర్ ఇంక పెట్ చేసి ఆడిన్ తర్వాత ఇంక బొంగలు చేసి మీరు ఇంకస ఒక బార్ పెట్ చేసి చేశారు కీట మన ఇక్కడ దారంతోనే చేశారు కీ ఈ దాంతో కూడా దారంతోనే చేశారు రోడ్డు మీద గెలి గులు రావు మేకలు రావు మనిషి దాటేడు ప్రమాదం తప్పకుండా ప్రాణాలు పోయి చూసుకోండి తీసుకెళ్లాల్సింది మీరు తప్పులు అని చెప్పి ఎవరు బాగా అది ఎక్కువ మీరు ఇంతది

మీరు బిద్దు పెట్టండి వల్ల నాకేమి పర్సనల్ ప్రాఫిట్ ఉండదు నేను ప్రజల కోసం అడుగుతున్నాను మీరు అవన్నీ చూసుకోవాల్సిన బాధ్యత అధికారులుగా మీకుంది మాతో మీరు అడిగించుకోకూడదు మాతో చెప్పించుకోకూడదు సార్ బా ఎంత బాగా చేశారంటేనేది మిమ్మల్ని సేవల దొరికి అభినందించాల్సింది పోయి అది కట్టేయమండి ఇది కట్టేయమండి నా ఆస్తి అది అది ప్రజలు ప్రాణాల కోసం అడుగుతాం వాళ్ళ ప్రమాదాలు దర్పణ కోసం అడుగుతున్నాం వాళ్ళ కన్వీనియన్ కోసం అడుగుతున్నాం గట్టిగా మాట్లాడు ఉంటే మీరు ఇంతగా కూర్చుండదు కానీ దేశం ఎక్సలు ఇప్పుడు బిడ్జ్ లేదు ఆరోగ్య కంప్లైంట్ ఇచ్చి ధర్నా జాక్ర గొడవ చేస్తే ఆయన దేశం చనా అప్పుడు ప్రపోజల్ పెట్టి లేని దాన్ని మళ్ళీ ఇచ్చారు అతను కట్టాడు వెంట